పాలస్తీనాలోని Gaza సిటీ మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడుల కారణంగా వేలాది మంది సామాన్య జనం అందులో చనిపోతున్నటువంటి ఘటనలు మనం చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ చేస్తున్న దురాగతాల మీద ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అమెరికాలోని యూనివర్సిటీలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశాయి. ఈ సమయంలో ఇండియాలో కూడా అనేక ప్రాంతాల్లో నిరసనలు జరిగాయి. ఇదే సమయంలో ముంబైలో cpim పార్టీ అక్కడ ఆజాద్ మైదాన్లో ఒక సభ నిర్వహించడానికి పోలీసులు అనుమతి అడిగితే పోలీసులు దాన్ని నిరాకరించారు. దాని మీద ముంబై హైకోర్టుకు వెళ్తే ముంబై హైకోర్టు కూడా సభ నిర్వహించడానికి వీల్లేదని permission ఇవ్వాల్సిన అవసరం లేదని తిరస్కరించింది. తిరస్కరిస్తున్న సందర్భంగా ముంబై హైకోర్టు జడ్జెస్ చెప్పిన మాటలు ఏంటంటే, మీరు విదేశాల్లో ఏదో జరిగితే దాని మీద ఇక్కడ నిరసనలు ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? ఈ రకమైన చేయడం వల్ల మన దేశంలో అంతర్గత విషయాలు చేయండి, విదేశాంగ విధానం ఇది ఎందుకు అని ఒకటి. రెండోది, ఇలాంటి సభలు అవసరం లేదనే పద్ధతులు వాళ్ళు మాట్లాడారు. అసలు ఒక సభ నిర్వహించడానికి మన రాజ్యాంగంలో ఆర్టికల్ 91B ఏం చెప్తుంది? పీస్ఫుల్గా జనం గుమిగూడి ఏదైనా విషయం మీద చర్చించుకోవడానికి, సభలు పెట్టుకోవడానికి పూర్తి అనుమతి ఉంది. ఇదే స్వేచ్ఛ, ఇదే ప్రజాస్వామ్యం. అలాంటి సభ ఎలాంటి ఆయుధాలు లేకుండా సభ పెట్టుకోవడానికి అనుమతి ఉంది. మరి అలాంటి ఒక పీస్ఫుల్ సభ పెట్టుకోవడానికి ముంబై హైకోర్టు ఎందుకు నిరాకరించింది? ఇది ప్రజాస్వామ్యం మీద దాడి కాదా? ప్రజాస్వామ్యాన్ని నిరాకరించడం కాదా? రెండోది, విదేశాంగ విధానం, విదేశాల్లో జరుగుతున్న పరిణామాల మీద మనం సైలెంట్గా మాట్లాడకూడదు అనే పద్ధతిలో ఈరోజు ముంబై హైకోర్టు చెప్తుంది. అంటే విదేశాల్లో అన్యాయాలు, అక్రమాలు, మానవ హననాలు ఎంత జరిగినా మనమేం మాట్లాడొద్దా? గతంలో దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా మీద నిర్బంధం జరిగితే దేశం దేశం వాళ్ళకి అండగా మాట్లాడలేదా? ఎన్ని విషయాల మీద మాట్లాడట్లేదు. విదేశాల్లో జరిగితే మాట్లాడకూడదు అనే పద్ధతిలో ముంబై హైకోర్టు చెప్పింది. అసలు cpim పార్టీ అనేదానికి, ఒక రాజకీయ పార్టీకి విదేశాంగ విధానం ఉండకూడదా? విదేశాంగ విధానం ఏ పార్టీకి ఉండదా? ఇప్పుడు విదేశాంగ విధానం ప్రభుత్వం ఎలా ఉండాలో ఒక రాజకీయ పార్టీకి ఉండక్కర్లేదు, మీరు దేశీయ సమస్యలు టేకప్ చేయండి, విదేశాల విషయాలు మీకెందుకని మాట్లాడడం అనేది ఏ రకంగా సమంజసమైన వైఖరి? విదేశాంగ విధానం ఉంటుంది, విదేశాంగ విధానం అనుగుణంగా ప్రభుత్వం మీదకి విమర్శలు చేస్తుంది, సలహాలు ఇస్తుంది, మార్పు కోసం ప్రయత్నం చేస్తుంది. అన్ని పార్టీలకు ఉంటాయి. విదేశాంగ విధానం ఎక్కర్లేదు. రెండోది, విదేశాలు ఏదైనా జరిగితే ఈ రకమైన నిరసనలు తెలియజేస్తే ప్రభుత్వ విధానంకి భిన్నంగా మీరు వెళ్తున్నారు, ప్రభుత్వ విధానానికి భిన్నంగా వెళ్తే మనకు నష్టం జరుగుతుంది అని ఒక వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటే దానికి చప్పట్లు కొట్టి ఆమోదించాలా? ప్రభుత్వానికి విమర్శ చేయకూడదా? ప్రభుత్వానికి భిన్నమైన వైఖరులు ఉండకూడదా? ప్రభుత్వం ఏది చెప్తే దానికి ఆమోదించాలా?
ఇది ఏ రకమైన వైఖరి? ముంబై హైకోర్టులో ఉన్న వాళ్ళు ఏది చెప్తే అది వినాలా రాజకీయ పార్టీలు? ఈ రకంగా విదేశాంగ విధానాన్ని భిన్నమైనటువంటి విధానం అంటే రూలింగ్ పార్టీకి మీరు చేయొచ్చు, జడ్జిలుగా మీరు రూలింగ్ పార్టీకి అనుకూలమైన వైఖరి మీకు ఉండొచ్చు, కానీ రాజకీయ పార్టీలను అదే రకంగా ఉండాలని డిక్టేట్ చేయడం ఏంటి? అలా చేయమని చెప్పడం ఏంటి? బంగ్లాదేశ్లో ఇస్కాన్ అధినేతను అరెస్ట్ చేస్తే దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్, bjp, RSS లు నిరసనలు తెలియజేశాయి. మరి దాన్ని ఎవరైనా వద్దన్నారా? బంగ్లాదేశ్లో జరిగితే ఇక్కడ నిరసనలు ఎందుకని అడిగినారా? పాకిస్తాన్లో మైనారిటీల మీద దాడులు జరిగితే ఇక్కడ అనేక మంది నిరసనలు వ్యక్తం చేశారు, ఎవరైనా దాన్ని వద్దంటున్నారా? ఇతర దేశాల్లో జరిగిన వాటి మీద స్పందించడం, ఎక్కడ జరిగినా స్పందించేది ప్రజలకున్న ఒక ప్రజాస్వామ్య హక్కు. దాన్ని కూడా ఈరోజు ముంబై హైకోర్టు తిరస్కరిస్తుంది. ఇక ఇదే సందర్భంలో మరో మాట ఏం చెప్తుంది? మీరు విదేశాల్లో జరిగే కాదు, దేశంలో ఉండే సమస్యల మీద స్పందించండి, మీ దేశభక్తిని మీరు చూయించుకోండి అని చెప్తున్నారు. దేశభక్తిని చూపించుకోవాలి అని చెప్పడానికి ఏ అర్హత కావాలి? ఏమిటి దేశభక్తి అర్హత? దేశభక్తి దేశంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడాలి, దేశంలో ఉన్న పొల్యూషన్ గురించో, డ్రైనేజ్ గురించో, దేశంలో ఉన్న రైతులు, కార్మికులు, విద్యార్థులు, యువకులు దేశవ్యాప్తంగా ఈరోజు కాదు స్వాతంత్ర పోరాటంలో ముందు నిలబడి పోరాడేది కమ్యూనిస్టులు. మొట్టమొదటి దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పోరాడింది కమ్యూనిస్టులు. అత్యంత ఎక్కువ మంది అండమాన్ జైళ్ళల్లో మగ్గింది కమ్యూనిస్టులు. అనేక మంది స్వాతంత్ర పోరాటంలో భగత్ సింగ్ అనుచరులు పోరాడిన తర్వాత స్వాతంత్రం వాళ్ళందరూ వచ్చి కమ్యూనిస్ట్ పార్టీలో చేరారు. కమ్యూనిస్టులకు దేశభక్తి గురించి చెప్పే ప్రయత్నం చేస్తే ఎలా? ఈ రకమైన పద్ధతిలో దేశీయ సమస్యల మీద ఎన్ని పోరాటాలు జరిగాయి, ఎన్ని పోరాటాలు చేశాం, ఎన్ని చెప్పుకోవాలా? ఈ రకమైన సలహాలు ఇవ్వడం ద్వారా, ఈ రకంగా చెప్పడం ద్వారా ముంబై హైకోర్టు తన పరిధిని అతిక్రమించింది, democracy మీద దాడి చేసింది. ఆర్టికల్ రాజ్యాంగంలో 19(1)(b) కింద ఇచ్చినటువంటి స్వేచ్ఛని ఈరోజు ఉల్లంఘించింది. అసలు మీరందరూ జమ కాకూడదు, గుమిగూడకూడదు అంటే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం కదా. అప్పుడు రాజ్యాంగాన్ని మార్చాలి. మీరు అంత గుమిగూడొద్దు, మీటింగ్లు పెట్టొద్దు, విదేశాల్లో ఏం జరిగినా మనం మాట్లాడకూడదు అని అదేదో మరి పార్లమెంటు కూర్చొని రాజ్యాంగాన్ని మార్చి 2/3 మెజార్టీతో చేయండి. ఈ మాట నేను కాదు, supreme court retired judge Markandey Katju చెప్పాడు. ఇది ప్రజాస్వామ్యం మీద దాడి, ఇది రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేసే ప్రక్రియ, దీన్ని ఎట్లా అంగీకరిస్తాం? అందుకని ముంబై హైకోర్టు వ్యాఖ్యలు ఈ దేశంలో రూలింగ్ పార్టీని సమర్థించడానికి, రూలింగ్ పార్టీకి జయకొట్టడానికి ఉపయోగపడే వ్యాఖ్యలు తప్ప మిగతా పార్టీలకు ఉన్న ప్రజాస్వామ్యం స్వేచ్ఛని నిరాకరించే వైఖరి తప్ప మరొకటి కాదు. అందుకని ఈ వ్యాఖ్యల్ని పూర్తిగా తిరస్కరించాలి, నిరాకరించాలి. లేదంటే దేశంలో ఈరోజు ప్రభుత్వం ఏది చెప్తే అదే అనే పరిస్థితి, ప్రభుత్వానికి భిన్నంగా ఉండకూడదు, ప్రభుత్వాన్ని విమర్శించకూడదు. ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తాడో ప్రభుత్వాన్ని విమర్శించేవాడు నిజమైన దేశభక్తుడని ఒక పెద్ద ఆయన చెప్పాడు.
ఇది వాస్తవంగా ఆ రకంగా ఒక కన్స్ట్రక్టివ్గా దేశంలో ఉండే రకరకాల అభిప్రాయాలు, రకరకాల చర్చలు, వీటి ద్వారానే ప్రజాస్వామ్యం ముందుకు వెళ్తుంది. ఆ రకంగా ప్రజలకు నిరసన తెలియజేసే హక్కు ఉండాలి. ఈరోజు ప్రపంచంలో ఎంత Gaza మీద ఎంత దురాగతాలు జరుగుతున్నాయి, ఇజ్రాయిల్ ఎన్ని దురాగతాలు చేసింది, ఒక్క దేశం మీద కదా. అసలు ఈరోజు Gaza మీద జరుగుతున్న దాడులు 60,000 మంది చనిపోయారు. తినడానికి ఒక భోజనం క్యూలో నిలబడ్డ వాళ్ళ మీద బాంబులు వేసి చంపేస్తున్నారు. ప్రతిరోజు ఆహార పంపిణీ కేంద్రాల మీద దాడి చేస్తున్నారు ప్లాన్ చేసి. ఏం చెప్పాలి? చిన్నపిల్లలు, మహిళలు 90% వాళ్ళే చనిపోతున్నారు. ఇది మానవత్వం మంటగలిసినటువంటి పరిస్థితి కాదా? ప్రపంచం అంతా మాట్లాడట్లేదా? ఈరోజు ప్రపంచం అంతా Gaza లో జరుగుతున్న, పాలస్తీనాలో జరుగుతున్న దుర్మార్గం మీద మాట్లాడకపోతే ఇక మానవత్వానికి, మనుషులకు విలువేంటి? ఎక్కడ జరిగినా ఈ రకం ఖండించాల్సిందే. ఈరోజు ఇజ్రాయెల్ ఒక్క పాలస్తీనా, Gaza నే కాదు, పక్కనున్న సిరియా మీద దాడి చేసింది ఇటీవల, మొన్నటిదాకా ఇరాన్ మీద దాడి చేసింది, లెబనాన్ మీద, ఎన్ని దేశాల మీద దాడులు చేస్తుంది. ఒక రోగ్ కంట్రీ వాళ్ళు ఇష్టారాజ్యంగా దాడులు చేస్తే దాన్ని సమర్థిస్తూ పోవాలట. ఏం వైఖరి? పాలస్తీనాకి మొదటి నుంచి మన విదేశాంగ విధానం, పాలస్తీనా మనకు మంచి మిత్రుడు. యాసర్ అరాఫాత్ ఇండియాకు వస్తే ఆ రకంగా సగౌరవంగా ఆయన ఆహ్వానించాం పాలస్తీనా అధినేతని. ఆ రకమైన మంచి మిత్రుడుగా ఉన్నాయి. గత 10 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వ వైఖరి మారి ఉండొచ్చు. మారితే దేశ ప్రజలందరూ వైఖరులు మారాలా? అన్ని రాజకీయ పార్టీలు వైఖరులు మారాలా? ఇది ఏ రకంగా అంగీకరించేటటువంటి అంశం? అందుకనే ఈ వైఖరి సమంజసం కాదు. ఈ రకంగా రాజకీయ పార్టీల మీద కామెంట్లు చేయడం, అసలు సభలు పెట్టుకోకుండా అనుమతి లేదని చెప్పడం ఏంటి? ఇది దేశంలో ఉన్న ప్రజాస్వామ్యాలంతా ఖండించాల్సిన అవసరం ఉంది.